సామ్రాజ్యవాద దేశాలలో బలమైనటువంటి సామ్రాజ్యవాద దేశం అమెరికా. ట్రంప్ నాయకత్వంలో ఉన్నటువంటి ఈ అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాలలో వెనకబడ్డ దేశాలలో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని కూడా తన కబంధ హస్తాల కింద తీసుకోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఈ నెల మూడవ తేదీన అమెరికా సామ్రాజ్యవాదం వెనుజులా దేశం మీద దాడి చేసింది. యుద్ధ నౌకలతోటి, యుద్ధ విమానాలతోటి అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో ఆ దేశం మీద దాడి చేసి ఆ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుణ్ణి, తన భార్యను కూడా కండ్లకు గంతలు కట్టి బేడీలు వేసుకొని ఆ దేశానికి తీసుకుపోయారు. తీసుకుపోతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ట్రంప్ ప్రత్యక్షంగా వీక్షిస్తూ తను చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఓ వెనుకబడ్డ దేశాలారా, మీరందరూ కూడా చూడండి చాలా జాగ్రత్తగా, నేను ఎలా తీసుకెళ్తున్నానో, నేను నా మాట కనుక మీరు వినకపోతే మీ మీద కూడా ఇటువంటి ప్రయత్నం చేస్తా, మీ మీద కూడా దాడులు చేస్తా, మీ దేశ సంపద నాకు అప్పచెప్పాలి చూడండి అని చెప్పి హెచ్చరికలు చేస్తూ తన దేశానికి తీసుకెళ్లాడు. అలాగే తన దేశంలో ఉన్నటువంటి అమెరికా కోర్టులో ప్రవేశపెట్టి తన జైలు శిక్ష విధిస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి అంతర్జాతీయ న్యాయస్థానం ఎందుకున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇలా అమెరికా దేశం ఆ దేశం మీద ఏ ఎటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నది? అక్కడ గంజాయి ఉన్నదని, మత్తు పదార్థాలు అమెరికా దేశానికి పంపించి అక్కడ ఉన్నటువంటి యువతను నాశనం చేస్తుందని అభియోగాలు చేస్తున్నాడు. కానీ అమెరికా సామ్రాజ్యవాదమే కదా అనేక దేశాలని ఆయుధాలు అమ్ముకొని అక్కడ యుద్ధాలు జరిగేటట్టు చేస్తూ దోపిడీ చేస్తున్నటువంటి దేశం అమెరికా దేశం. కనుక ఇటువంటి అమెరికా దురాఘాతాలను మనం ఖండించాలి. ప్రపంచ దేశాలు ఇప్పటికే అనేక దేశాలలో లక్షలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు. లక్షలాది ప్రజానీకం రోడ్ల మీదకి వచ్చి అమెరికా సామ్రాజ్యవాదం యొక్క విధానాలను ఖండిస్తున్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ట్రంప్కు చాలా దోస్తున్నాడు, ఫ్రెండ్షిప్ ఉన్నది కనుక ఇలా నిమ్మకు నీరెత్తినట్టుగా తను ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితి ఈ దేశానికి కూడా వస్తుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూడా అనేక పన్నులు విధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి ఐటమ్స్ మీద, వస్తువుల మీద ఎక్కువ పన్నులు వేస్తానని బెదిరిస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాదాన్ని ప్రపంచ దేశాలు కూడా ఖండించాలి. అట్లా ఇక్కడ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ.